Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you with open
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియా తోటి మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఈ బిజినెస్ ఏమిటి, దాని వివరాలు పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే ఈ యొక్క బిజినెస్ దానికి సంబంధించిన లాభాలు ఎలా ఉంటాయనేది ఒక అవగాహన వస్తుంది ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఎవరైనా కొత్తవారు నా యొక్క ఛానల్ని చూస్తున్నట్టయితే, ఈ వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఇప్పటి వరకు నా యొక్క వీడియో ఛానల్లో రకరకాలైనటువంటి బిజినెస్కి సంబంధించిన పూర్తి వివరాలు మరి తెలియజేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి ఆ వీడియోలను కూడా మీరు చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఏ రకమైనటువంటి బిజినెస్కి సంబంధించిన వివరాలు కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. దాని గురించి, ఆ వ్యాపారం గురించి పూర్తి వివరాలు తెలుసుకొని మీకైతే నేను సమాచారం అయితే అందిస్తాను ఫ్రెండ్స్. మరి ఇక ఈరోజు బిజినెస్ విషయానికి వస్తే, బిజినెస్ ఐడియా విషయానికి వస్తే, ఇది ఒక రెంటల్కి సంబంధించిన బిజినెస్ ఐడియా ఫ్రెండ్స్. మరి అది ఏమిటంటే, ఇప్పుడు మనకి ఈ మిల్లర్స్ కానీ, వైబ్రేటర్స్ కానీ, మరి అదేవిధంగా మోరీలు, గోడలు, మరి పెద్ద పెద్ద స్లాపులు పలగొట్టడానికి ఈ మిషన్ గన్స్ అని అంటారు ఫ్రెండ్స్. వైబ్రేటర్ వైబ్రేటింగ్ తోటి ఈ మిషన్ గన్స్ అయితే పనిచేస్తూ ఉంటాయి. ఈ గోడలు పలగొట్టడానికి అయితేనేమి, మెట్లు కానీ, లేకపోతే మోరీలు కానీ, కాలువలు కానీ, ఈ ఇలాంటివి పలగొట్టడానికి ఇవి కానీ, మరి అదేవిధంగా ఈ రాడ్లు కట్ చేసేటటువంటి కటింగ్ మిషన్లు కానీ, మరి ఇంకా అదేవిధంగా ఈ స్లాపులు వేయటానికి మిల్లర్సు, వైబ్రేటర్సు, మరి అదేవిధంగా ఈ తడికలు, గుర్రాలు, మరి లిచ్చనలు, పారలు, గడ్డపారలు, ఇలా ఒక రకమైనది ఫ్రెండ్స్. ఎన్నో రకాలైనటువంటి మెటీరియల్ మనం తీసుకొని వచ్చి మరి ఈ యొక్క వ్యాపారాన్ని మరి రెంట్కి ఇచ్చుకుంటూ కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. ఈ యొక్క వ్యాపారానికి మనకి ఒక రెండు లక్షల నుంచి మూడు, మరి అంతకంటే ఎక్కువ కూడా ఈ యొక్క మనం సామర్థ్యాన్ని బట్టి మనం యొక్క వ్యాపారాన్ని కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. ముందు ఒక రెండు లక్షలతోటి ఈ యొక్క వ్యాపారాన్ని మనం కొద్దిపాటి మెటీరియల్తో స్టార్ట్ చేయవచ్చు ఫ్రెండ్స్. అవి పారలు, మరి గడ్డపారలు, మరి అదేవిధంగా గమేలలు, బొచ్చెలు అంటారు అవి, లిచ్చెనలు, మరి ఇసుక పట్టడానికి మరి ఇవి ఉంటాయి ఫ్రెండ్స్, మెషిన్ లాంటివి అవి కానీ, లేకపోతే ఇలా కొన్ని రకాలైనటువంటి ఐటమ్స్, డ్రమ్ములు, మన వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి, అంటే నిర్మాణము ఏదైనా కాలువ కానీ, మోరీ కానీ, లేకపోతే ఎక్కడైనా గవర్నమెంట్కి సంబంధించిన వర్కులు జరుగుతున్నా కానీ, ప్రైవేట్కి సంబంధించిన వర్కులు జరుగుతున్నా కానీ ఈ వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి ఈ డమ్ములు అనేవి ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఇవి కూడా మనకి రెంట్కి అనేది వెళ్తాయి ఫ్రెండ్స్. ఇదే విధంగా మరి ఈ కటింగ్ మిషన్లు కానీ, వైబ్రేటర్స్ కానీ, మిషన్ గన్స్ కానీ, మరి ఈ మిల్లర్స్ కానీ, ఇలా ఒకటే ఫ్రెండ్స్ చాలా రకాలైనటువంటి అద్దెకిచ్చేటటువంటి ఐటమ్స్ చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీ మీ ఊర్లో కానీ, మీ పక్కన ఉన్నటువంటి సిటీలో కానీ ఈ యొక్క బిజినెస్ నడిచే చోట మీరు వెళ్ళి గమనించండి ఫ్రెండ్స్. వీటికి ఎంత పెట్టుబడి అవుతుంది, మరి ఎంత లాభం అనేది వస్తుంది అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ పెట్టు దీనికి ఈ వ్యాపారానికి పెట్టుబడి పెడితే ఇక లైఫ్ లాంగ్ కూడా మనకి ఆదాయం అనేది ఈ యొక్క వ్యాపారంలో వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వ్యాపారానికి ఎంత అమౌంట్ కావాలో మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ ఊరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలలో ఇలాంటి వ్యాపారం ఎవరైనా చేస్తున్నారేమో చూడండి ఫ్రెండ్స్. మీరు ముందుగా మీకు తెలిసినటువంటి టాపీ మేస్త్రులు కానీ, పెయింటింగ్ మేస్త్రులు కానీ, ఇంకా కొంతమంది కొన్ని రకాలైన హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటటువంటి మేస్త్రుల్ని మీరు కలిసి ఈ యొక్క మా దగ్గర ఈ పలాని సామాన్ ఉంది, పలాని రేటుకు వస్తుంది, మీరు మా దగ్గర కంటిన్యూగా వచ్చినట్టయితే కొద్దిగా కన్స్ట్రక్షన్ అనేది ఇస్తామని మీరు వారికి మంచిగా చెప్పి చూడండి ఫ్రెండ్స్. వారు తప్పకుండా మీకు మీ వ్యాపారానికి సహాయం అనేది చేస్తారు ఫ్రెండ్స్. అభివృద్ధి చేయడానికి మీరు మీకు సహాయం చేస్తారు ఫ్రెండ్స్ వారు. అదేవిధంగా మరి ఈ వ్యాపారం ఎవరైనా చేయాలనుకుంటే వెనకడుగు వేయకుండా నెంబర్ వన్గా ఈ యొక్క వ్యాపారానికి మరి పెట్టుబడి పెట్టి చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వ్యాపారంకి మరి మనకి ఒక ఖాళీ స్థలంలో రేకుల షెడ్ అయినా వేసి మరి అందులో అయినా చేయవచ్చు. లేదంటే ఒక గోడౌన్ లాంటిది తీసుకొని ఈ యొక్క మెటీరియల్ అక్కడ పెట్టుకొని ఈ వ్యాపారాన్ని అయితే కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. మనం చేయవలసిందల్లా మన దగ్గరికి వచ్చినటువంటి కస్టమరు ఏ ఐటెం అయితే తీసుకొని వెళ్తున్నాడో ఆ ఐటమ్స్ పూర్తి డీటెయిల్స్, వారి చిరునామా, వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్, మరి దానికి పర్ డే వచ్చేసి ఎంత రెంటు అనేది రాసుకొని మనం ముందుగా కొద్దిగా అడ్వాన్స్ రూపంలో వారి వద్ద అమౌంట్ తీసుకొని ఈ యొక్క వ్యాపారాన్ని అయితే కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. మరి ఒక పర్ డే వచ్చేసి ఇప్పుడు మరి గుర్రాలు స్టాండ్లు హైట్లు ఎక్కడానికి ఇవి అంటారు. ఇది వచ్చేసి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు ఉంది ఫ్రెండ్స్. కొన్ని ఏరియాల్లో పర్ డే వచ్చేసి సెవెంటీ రూపీసు, కొన్ని ఏరియాలలో ఎయిటీ, నైంటీ, కొన్ని కొన్ని సిటీస్లో అయితే హండ్రెడ్ రూపీస్ దాకా పర్ డే వసూలు చేస్తూ ఉంటారు. అతను మన దగ్గర నుంచి తీసుకొని వెళ్ళిన తర్వాత అతను ఎన్ని రోజులకైతే మనకి ఒప్పచెప్తాడో అన్ని రోజులకి, అంటే ఒక వారం తీసుకొని వెళ్ళాడు అనుకోండి, హండ్రెడ్ ప్లస్ Hundred into seven అంటే ఏడు వందల రూపాయలు మనకి అతని వద్ద మనకి వస్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం కొద్ది కొద్ది రూపంలో ఒక ఐదు వందల రూపాయలు అలా అడ్వాన్స్ తీసుకుంటాం కాబట్టి అవి పోను మిగతా డబ్బులు అతను మనకన్నా ఇవ్వాల్సి ఉంటుంది. లేకపోతే మన దగ్గర అతని అమౌంట్ ఎక్కువగా ఉంటే మనమే ఆ అమౌంట్ అతనికి తిరిగి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఈ వ్యాపారం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, నెంబర్ వన్గా జరుగుతుంది. ఎవరికైనా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల ఈ యొక్క వీడియో అనేది యూట్యూబ్ వారు మరికొంతమందికి పంపుతారు. వారు కూడా ఈ వీడియోని చూసి ఈ యొక్క సమాచారాన్ని తెలుసుకుంటారు ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కంపల్సరీగా నా యొక్క వీడియోని సబ్స్ నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్, మరి ఈరోజు వ్యాపారం గురించి మీకు తెలియజేసుకున్నాను. మరి ఇక సరికొత్త బిజినెస్ ఐడియాతో రేపు ముందు మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.